ఆంధ్రప్రదేశ్ వాసులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న విజయవాడ సింగపూర్ అంతర్జాతీయ విమాన సర్వీస్ శనివారం నుంచి ప్రారంభమైంది. గన్నవరం విమానాశ్రయంలో ఈ తొలి సర్వీసును స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, ఎయిర్పోర్ట్ డైరెక్టర్ లక్ష్మీకాంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇండిగో విమానానికి నీళ్లతో స్వాగతం పలికారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చొరవతో విజయవాడ నుంచి సింగపూర్ సర్వీస్ మళ్లీ ప్రారంభమైందని యార్లగడ్డ తెలిపారు. ప్రతి మంగళ, గురు, శనివారాల్లో విజయవాడ నుంచి సింగపూర్కు, అలాగే సింగపూర్ నుంచి విజయవాడకు విమానాల రాకపోకలు సాగిస్తాయన్నారు. ఈ కొత్త సర్వీస్తో వ్యాపార, పర్యాటక, విద్యా సంబంధిత ప్రయాణాలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వల్ల వాళ్ళు షార్ట్ టర్మ్ ట్రిప్స్కి ఫిఫ్టీన్ డేస్కి వాళ్ళ పేరెంట్స్ దగ్గరకో, పెళ్ళిళ్ళకో, వెకేషన్కో వస్తే వన్ డే వెళ్ళేటప్పుడు, వన్ డే వచ్చేటప్పుడు వాళ్ళు వాల్యుబుల్ టైం లూజ్ అవుతున్నారు ఎన్ఆర్ఐ సోదరులు. దాన్ని అధిగమించాలంటే ఒక ఎమిరేట్స్ ఇంకో కనెక్టివిటీ మంచిది వస్తే, ఇవాళ సింగపూర్ ఫ్లైట్ రావటం చాలా డెఫినెట్గా చాలా ఫెసిలిటీని క్రియేట్ చేస్తుంది. చాలామందికి సింగపూర్ ఎయిర్లైన్స్లో మార్నింగ్ ఫ్లైట్ ఎక్కితే డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ చేసే పరిస్థితి. ఇందాక ఒక ప్యాసింజర్ చెప్పాడు, నేను చెప్పేది కాదు. అలాగే రాబోయే కాలంలో ఎమిరేట్స్ ఫ్లైట్ కూడా వస్తే ఎయిర్ కనెక్టివిటీ పెరిగి ఎన్ఆర్ఐలు అందరికీ వన్ డే సేవ్ అవుతుంది. ఈ హోటల్స్లో ఉండి వన్ డే వేస్ట్ అవ్వకుండా ఉండటం కోసం ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు పనిచేస్తుంది. ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సింగపూర్ నుంచి వచ్చాము. ఫ్లైట్ టైంకి ఆన్ టైంకి వచ్చింది, కానీ మనకి ఇక్కడ గ్రౌండ్లో ఇంకా కొంచెం వర్క్స్ ఉన్నాయి కాబట్టి చాలా లేట్ అవుతుంది. అది కూడా సార్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది మనకి. ల్యాండ్ అయినాక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది మాకు మొత్తం క్లియర్ అయ్యి బయటకు వచ్చేసరికి.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. I mean, thank you to our aviation minister Rammohan Naidu గారు, చంద్రబాబు నాయుడు.